ఫోన్ ట్యాపింగ్ పేరు మీద కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని ఇష్టానుసారంగా ఇంకా తెగించి ఆడోళ్ళని అరే విచారణ చేయండి ఏమన్నా విచారణ చేయండి చట్టపరంగా ఏమన్నా తేలితే నిజంగా తేలితే యాక్షన్ తీసుకోండి సిట్ కాకపోతే ఇంకా ఇంకా ఏదైనా కేంద్ర సంస్థ కూడా చేయండి దాని సిద్ధం విచారణకు సిద్ధం ఏమైనా తప్పులు ఉంటే ఎదుర్కోవడానికి కూడా సిద్ధం అంతేగాని ఇక పోయి బరి తెగించి వీళ్ళ జడ్జి దాకా ఒక ఛానల్లో పెట్టి ఆయన ఆడోళ్ళని పెట్టి ఆ ఆడోళ్ళని రమ్మనుడు పిలిచినడు ఈయనట్టు ఈయన పైసినట్టు తెలంగాణలో జరుగుతుందా అరే మీ అమ్మను మీ అక్కనో మీ చెవినో ఇట్లా నిలిచిందని చూసిస్తే నువ్వు ఊరుకుంటావా తెలంగాణలో వాళ్ళతోనే కాదు అసలు యాక్చువల్ గా ఆడ ఉద్యోగం కోసం తలలు నరుకుతారు రవి తలలు నరికేస్తారు నాలుగు కోసేస్తారు తెలంగాణలో బిడ్డ మా చెల్లెల మీద వేస్తావా మా అక్క మీద అభాడ వేస్తావా మా అమ్మ మీద వేస్తావా కొడక చూసిన వారా కొడక రారని తలకారి పడకా వాటి గీసి రప్పల కోసిపాడలు ఎంతరు లేకపోతే నడిచిపాలితారు అవి చేసి తెలంగాణలో రాయి చేసినంత మాత్రం నువ్వు అర్థం మరిగిపోయింది కానీ తెలంగాణ జుండ కలిగిపోదు కదా ఏ ఆడవాళ్ళైతే మీరు ఈ ఏ ఆడపిల్లలైతే బ్రహ్మణుడు పోయిండు చూసింది కలివిస్తే పండుకునే ఏం మాట్లాడుతున్నారో మరి నీ అక్కనో చెల్లెనో చూస్తున్నా మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది ఆడవాళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు ఆర్డర్లతో లేకుండా నువ్వు ఏదైనా దీ దమ్ముందు ఎదుర్కోవడానికి ఎవరే కానీ కానీ ఆడోళ్ళ మీద నిచాది నిచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడపాలి సహించదు